హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఫైనల్గా కోటి దీపోత్సవంకి అయితే వచ్చేసాము. ఇది మనకు హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ దగ్గరలో ఎన్టీఆర్ స్టేడియంలో అయితే జరుగుతుంది. ఇది మనకు థర్టీన్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా జరుగుతూనే ఉంది. ఇది మనకు సంవత్సరానికి ఒక్కసారి మనకు కార్తీక మాసంలో జరుగుతుంది. ఇప్పుడు మనకు నవంబర్ తొమ్మిది నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు అయితే ఈ కోటి దీపోత్సవ మహోత్సవం అయితే జరుగుతుంది. మనకు సాయం సమయం అయితే five thirty to ten ten thirty అయితే మనకు ఈ కోటి దీపోత్సవం అనేది జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే తప్పకుండా వెళ్ళండి. చాలా మనకు కన్నుల పండుగగా ఉంటుంది. మనకు ఇంతమంది ఒకేసారి ఈ దీపోత్సవం జరుపుకునేది మన కోటి జన్మల పుణ్యమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనము గుడికి వెళ్ళినప్పుడు ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ మనం కోటి దీపోత్సవాల్లో మనది ఒక దీపం వెలిగించడం అనేది మన పూర్వజన్మ సుకృతం అని అనుకోవాలి. మనకి కోటి దీపోత్సవానికి బస్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. మనము ఇక్కడికి రావాలంటే మనము around three thirty to four thirty వరకే ఇక్కడ ఉండాలి. మనకు అప్పుడైతేనే విఐపి పాస్ అనేది మనకు లోపలికి అలో చేస్తారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళకైతే టేబుల్స్ దొరకడం కానీ ఇవైతే చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఇక్కడికి వెళ్ళాలంటే చిన్నపిల్లల్ని అవాయిడ్ చేయడమే చాలా బెటరు. ఎందుకంటే చాలా పబ్లిక్ క్రౌడ్ అనేది చాలా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇబ్బంది పడతారు. పిల్లల్ని ఇంట్లో ఉంచి వెళ్ళడమే చాలా బెటరు. తీసుకెళ్ళాలంటే అది తర్వాత మీ ఇష్టము. ఎందుకంటే నేను ఇక్కడ మా పిల్లల్ని తీసుకొని వెళ్ళాను కదా, నాకైతే కొంచెం చాలా వాళ్ళు ఇబ్బంది పడ్డట్టు అనిపించింది. నేను మా సిస్టర్ అయితే వెళ్ళాము ఇక్కడికి. ఎంత పబ్లిక్ ఉన్నారు అసలు, చిన్న పెద్ద ముసలి వాళ్ళు ఎవ్వరు అనేది తేడా లేదు. మనకు శివభక్తికి అయితే ఇంతమంది చాలా చాలా ఎంతో భక్తితో పూజలు అయితే చేసాం. మేమైతే ఇట్లా గౌరీ పూజ అయితే చాలా మంది పబ్లిక్ విలేజ్ నుంచి చాలా పబ్లిక్ వచ్చారు. ఇక్కడ మనకు చాలా మంది పబ్లిక్ అయితే ప్రతి సంవత్సరం ప్రతిరోజు నైన్ నవంబర్ నైన్త్ నుంచి ఇరవై ఐదు వరకు అయితే ప్రతిరోజు క్రౌడ్ అనేది ఉంటుంది. మనకు ఈ రోజు ఆ రోజు అని తేడా లేకుండా డైలీ క్రౌడ్ అయితే చాలా ఉంటుంది. మీరైతే తప్పకుండా వెళ్ళండి. చాలా ఆనందంగా మనకు ఆ దీపాలు వెలిగించి అక్కడ భక్తి పాటలతో మనకైతే మనసు చాలా సంతోషంగా అయితే అనిపిస్తుంది. మీరు ఈ అనుభూతి చెందాలంటే తప్పకుండా కోటి దీపోత్సవానికి అయితే వెళ్ళాలి.
మనకి ప్రతి సంవత్సరం నవంబర్లో కార్తీక మాసంలో మనకి కోటి దీపోత్సవం అయితే జరుగుతుంది. ఇది చాలా మనకు అరుదైన కన్నుల విందుగా. ఇక్కడికి మనం ఏం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, డబ్బులు పే చేయాల్సిన అవసరం అయితే అంతకన్నా లేదు. ఇక్కడ మనకు ఒత్తులు, ఆయిల్, దీపోంతలు ఇవన్నీ మనకు అక్కడే ఉంటాయి. మనము ఖాళీగా వెళ్ళడమే. వాటర్ బాటిల్స్ అయితే క్యారీ చేయండి తప్పకుండా. ఇక్కడ మనకు బిగ్ స్క్రీన్స్ అనేది ఏర్పాటు చేశారు. మనకు ఇక్కడ వెనక బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకి మనకు ఇక్కడ ముందు చేసే పూజలు పూజలు అనేవి కనిపించవు కదా, అందుకే స్క్రీన్స్ అనేది అరేంజ్ చేశారు. ఇక్కడికి మనకు రాని వాళ్ళు కూడా భక్తి టీవీలో లైవ్ వస్తుంది. మనం భక్తి టీవీలో కూడా లైవ్ అనేది చూడొచ్చు. మీకు అనేది ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే విజిట్ చేస్తే మీకు ఆనందం అనేది మీరే అనుభూతి చెందుతారు. అది మాటల్లో చెప్పలేనిది, మనము ఫీల్ అవుతని ఆ భక్తి అనుభూతి అనేది మనకు తెలుస్తుంది. అలాగే మనకు ఇక్కడ భక్తి టీవీ వాళ్ళు నీట్గా మెయింటైన్ అనేది చేస్తున్నారు. అలాగే ఇక్కడ మనకు లైటింగ్స్, ఫ్లవర్ డెకరేషన్ అనేది చాలా బాగుంది. మనకు ఇప్పుడు లైట్స్తో ఇట్లా శివలింగం కానీ, ఓం కానీ, స్వాస్తిక్ కానీ ఇట్లా ఏదైనా మనము డిజైన్ అనేది చేసుకోవచ్చు. మనకు ఇష్టం వచ్చిన ఇలాగా చేసుకొని మనమైతే దీపారాధన చేసుకోవాలి. ఫ్లవర్స్తో కూడా మనం డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. ఒక్కొక్క టేబుల్ మీద ఒక్కొక్క విధంగా వాళ్ళకి నచ్చినవి వాళ్ళైతే అరేంజ్ చేసుకున్నారు. ఇక్కడ ముందుకైతే ఇది విఐపి పాస్లు ఉన్నవి. ఇక్కడ చూసారు కదా వాళ్ళు ఎలా అరేంజ్ చేసుకున్నారు అన్నది. ఇప్పుడు అందరైతే దీపాలు అయితే వెలిగించారు. మనకు చూసారు కదా, ఇక్కడ మీకు చెప్పాను ఇప్పటిదాకా శివలింగం కానీ, స్వాస్తిక్ కానీ, త్రిశూలం కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ మనకు ఇలా అయితే అరేంజ్ చేసుకున్నారు. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళైతే అరేంజ్ చేసుకుంటారు. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ దాకా చేరుతుంది. మరిన్ని మంచి వీడియోస్తో.